జై అంబేద్కర్. మాది పల్నాడు జిల్లా అంటరానితన నిర్మూలన పోరాట సమితి పల్నాడు జిల్లా అధ్యక్షుడిని. బాపట్ల జిల్లాలో మాటూరు మండలం డేగర్లమూడి అనే గ్రామంలో మాలలు అనేవాళ్ళు డేగర్లమూడి గ్రామంలో ఒక కార్నర్లో అంబేద్కర్ బొమ్మని నిర్మించుకుంటే ఆ భూమి పూజను కూడా కాకుండా పంచాయతీ వారు సెక్రటరీ దాన్ని అమానుషంగా అది మీరు పెట్టకూడదు, ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి బోకస్ మాటలు చెబుతా ఉన్నారు.
మాటూరు డ్యాగర్
ఆ బోకస్ మాటలు కూడా ఈ డేగర్లమూడి వారు ఇది బోకస్ మాటలు, ఈ భూమి మాకు ఏరే సోదరు గారు ఇచ్చారు బొమ్మ కట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ చెప్పడంలో భాగంగానే అందరికి కూడా అధికారులు మొత్తానికి కూడా ఆ డేగర్లమూడి మాలలు మొత్తం కలిసి లే ఆడవాళ్ళు మగవాళ్ళు మొత్తం కలిసి ఫిర్యాదు ఇచ్చినా కూడా వాళ్ళు ఫిర్యాదు తీసి పక్కన పెట్టి సిఐ గారు కానీ లేకపోతే ఎంఆర్ఓ గారు కానీ వాళ్ళకి ఒక ఒక వర్గానికి కొమ్ము కాస్తూ ఈ మాలకు మాల సమాజ వర్గానికి కూడా అంతడుగు మీరు దళితులు మీరు ఈ బొమ్మ కట్టకూడదనే నిర్మానుషంతో ఆ బొమ్మను తొలగించడం జరిగింది.
పంచ పంచాయత్ పంచాయతీ
అదే క్రమంలో పంచాయతీ సెక్రటరీ గారి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని, వారిని పెట్టకపోతే చలో జాగర్లమూడి అనేది మేము దళిత సంఘాలతో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తామని, చలో జాగర్లమూడి అనే అది పథకాన్ని మేము పట్టిస్తామని చెప్పేసి కూడా జై భీమ్ తెలియజేస్తున్నాం.
పంచాయతీ సెక్రటరీ పెట్టారు.
జై భీమ్, జై అంబేద్కర్.